అందరికీ ప్రణామాలు. ముఖ్యంగా ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి సనాతన ధర్మీయులకు ప్రణామాలు, దివ్య ఆశీస్సులు తెలియజేసుకుంటూ, భారతదేశంలో రోజు రోజుకి ఈ రాజకీయ వ్యవస్థ, రాజ్యాంగం విఫలమవుతున్నాయి. భద్రతా వైఫల్యం అవుతోంది, ఇంటెలిజెన్స్ వైఫల్యం అవుతోంది. ప్రధాని మోదీ గారు కొంతవరకు సక్రమంగా చేసినప్పటికీ మన జమ్మూ కాశ్మీర్లో ఈ నెల 22వ తేదీన జరిగినటువంటి అతి దారుణమైన మానవ ఘాతుకం, మానవ మారణ హోమం మనం అందరం చూస్తున్నాం వార్తల్లో. మోదీ, మీరు చేయగలరా లేదా కూడా చెప్పండి. మీరు ప్రధానమంత్రి ఎన్నో అద్భుతాలు సాధించారు. 15 సంవత్సరాల నుంచి మీరు సుమారుగా ప్రధానమంత్రిగా 3 సార్లు 3 పర్యాయాలు అయ్యారు. నేను ఒకటి చెప్తున్నాను, ఒక హిందువుగా, ఒక సనాతన భారతీయుడిగా, సనాతన ధర్మపరుడిగా ఒక్కరోజు నాకు మీ ప్రధానమంత్రి సీట్ ఇవ్వండి. ఒక్కరోజు చాలు నాకు అధికారం ఇవ్వండి. మొత్తం పాకిస్తాన్లో ఎక్కడెక్కడ ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరినీ ఏరేస్తాను. లేదా నాకు అనుమతి ఇవ్వండి. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం ఎంతోమంది ఋషులు ప్రాణత్యాగాలు చేశారు. ఎంతోమంది మహాత్ములు స్వాతంత్రం కోసం ధన మాన ప్రాణాల త్యాగం చేశారు. సంభాజీ మహారాజ్, శివాజీ మహారాజు యొక్క తనయుడు సంభాజీ మహారాజు హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం మతం మారకుండా ఔరంగజేబు యొక్క వలలో పడి మరణించాడు. అతి దారుణంగా కిరాతకంగా చంపాడు ఔరంగజేబు. అంటే మన దేశంలో జన్మించిన మహాత్ములు, పురుషులు, సత్పురుషులు, సాధు పొంగవులందరికీ కూడా జీవితాల్ని, ప్రాణాలని, శరీరాలని త్యాగం చేయడం వచ్చు. అలాగే అవసరమైతే రాముళ్ళ, కృష్ణుళ్ళ, పరశురాముళ్ళ, శివాజీ మహారాజుల ఇలాగా వీరుల శౌర్యాన్ని, పరాక్రమాన్ని ప్రదర్శించి శత్రువుల్ని అంతం చేయడం కూడా వచ్చు, ప్రాణాలు తీయడం కూడా వచ్చు. మీ మోదీ గారు, మీ ప్రభుత్వ యంత్రాంగం విఫలమైంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కాస్తో కూస్తో మొత్తానికి విఫలమైంది. మీరు ఏం చేస్తారో పాకిస్తాన్ని మాకు అనవసరం. మాకు ఒక్క అవకాశం ఉండి నేను ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ వేద సాంప్రదాయం కోసం మా ప్రాణాలు, నా ప్రాణాలు త్యాగం చేస్తాం. మాకు ఒక్కసారి పాకిస్తాన్ని పంపించండి, ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదం తెలుస్తాం. కేవలం ముస్లిం తీవ్రవాదులు, ముస్లిం దేశాలు ఈరోజు ముస్లిం తీవ్రవాదుని, ఉగ్రవాదుని తయారు చేసి శిక్షణ ఇచ్చి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో పాకిస్తాన్ శిక్షణ ఇస్తూ రక్షణ మంత్రి ఏం చెప్తున్నాడంటే మాకు సంబంధం లేదు అని చెప్పి తప్పించుకుంటున్నాడు. సంబంధం లేనప్పుడు ఎందుకు అలా జరిగింది? 6 మంది తీవ్రవాదులు వచ్చి ఊచకోత కోసి ఎంటబడి మరీ మోదీకి సమాధానం చెప్పండి అని ఒక దంపతికి, ఒక భర్తను చంపి ఒక భార్యకి మోదీకి చెప్పండి ఉగ్రవాదులు వచ్చారనేసి అంత ఛాలెంజ్ చేశారు మోదీ గారు. అందుకే మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విషయంలో ఎలాంటి చర్య తీసుకుంటారో దేశం యావత్తు ఎదురు చూస్తుంది. మీరు చేయలేకపోతారా? ఒక్కరోజు నాకు ప్రధానమంత్రి పదవి ఇవ్వండి, చెప్తా వాళ్ళ సంగతి. మొత్తం పాకిస్తాన్ని తీవ్రవాదుల్ని మొత్తం అంతా తుడిచిపెట్టేస్తా. వాళ్ళందరి మీద కూడా నేను కఠినమైన చర్యలు తీసుకుంటాను. వాళ్ళని చంపి చంపి వేటాడతా. ఇది మన మహాత్ములు ఇచ్చినటువంటి వీరత్వం సందేశం. ఇది ఒక సైగోలో మాట్లాడలే. ప్రతి మనిషి, ప్రతి భారతీయుడి ఒక రక్తం మరిగిపోతుంది. అందుకని ఆ మరుగుతున్న రక్తం యొక్క చలి తెలియాలి అంటే వాళ్ళకి ఖచ్చితంగా దారుణంగా శిక్షించవలసిందే, దారుణంగా చంపాల్సిందే. కల్పిస్తే కాల్చివేత ఉత్తర్వులు జారీ చేసి పాకిస్తాన్ తీవ్రవాదులను మొత్తం ఏరివేసి ఆ పాకిస్తాన్ యొక్క అధికారుల్ని, అలాగే ఆర్మీ చీఫ్ని, రక్షణ మంత్రి మీద కూడా, దేశం మీద ఉన్నటువంటి అధికార యంత్రాంగం, అలాగే రాజకీయ యంత్రాంగం మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలి. తీసుకోలేకపోతే ఒక్కసారి అధికారం ఉండి చేసి చూపిస్తాం. భారతీయుడు అంటే గొప్పతనం ఏంటో, భారతీయుడు సత్తా ఏంటో, శక్తి ఏంటో, దేవతల యొక్క శక్తి ఏంటో, ఋషి పరంపరను మీకు చేసి చూపిస్తాం. ప్రధానమంత్రి మోడీ గారు మాకు అవకాశం ఉండి చేసి చూపిస్తాం. లేదా మేము దైవశక్తి ద్వారా, ధర్మశక్తి ద్వారా, దేవతా శక్తి ద్వారా, గురుశక్తి ద్వారా ఆ పాకిస్తాన్ని వచ్చే కాలంలో భవిష్యత్తులో నామరూపం లేకుండా నాశనం చేసేస్తాం. తదాస్తు.